ఓం శివాయ గురవే నమః. అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు అందజేస్తోంది మీ AHAHA EMI PADYAM ఛానల్. ఓం శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అని కదా మనం స్మరిస్తాం. అలాగే శ్రీ గాయత్రి ఉపాసకులు ఓం శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివ అనే అనుష్ఠాన మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. విష్ణు హృదయమే శివుడని చెప్పబడింది. అంటే శివకేశవులకు అభేదం అని అర్థం. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ఆ పరమేశ్వరుని వర్ణించిన లేక ప్రశంసించిన ఒక అద్భుతమైన పద్యం ఈ శివరాత్రి సందర్భంగా చూద్దామా? దీనిని శ్రీనాథ మహాకవి గారు రచించిన శ్రీ కాశీఖండంలోని అమోఘమైన పద్యరత్నం ఇది. ఇది ఆ కేశవుడే ఈశుని పొగిడిన ఓ శేష పద్యం. పద్యం చదువుతున్నాను, వినండి. జలజాక్షి తడువో సకల యోగీంద్రులు భవవీధులగాంచు పరమతత్వము. జలజాక్షి ఇతడువో సకల యోగీంద్రులు భవవీధులగాంచు పరమతత్వము. అలివేని ఇతడువో అఖిల భూతములకు ఆధారమగుచు ఇంపారు వేల్పు. కలకంఠి ఇతడువో కలకాలములయందు, కలకంఠి ఇతడువో కలకాలములయందు నుడివోని శుభమూర్తి ఉండు పెద్ద. లలితాంగి ఇతడువో అలహు తేజంబున విశ్వంబు వెలిగించు విశ్వనాథుడు. అబ్ధి సంభవ ఇతడువో హాలాహలపు విషము పుకిట దాల్చిన వెగ్గలీడు. అబ్ధి సంభవ ఇతడువో హాలాహలపు విషము పుకిట దాల్చిన వెగ్గలీడు. పాటలిగంధి ఇతడువో భక్తతతికి శాశ్వతానందకరుడగు ఈశ్వరుడు. మనమెట్టి భాగ్యమునరించిన వారమో నేడు పూర్ణ సీతాంశుని భాననా.
అట్లుగాక శంభుడు విన అచ్చరువు ఇచట కిట్లు విజయము చేసన్. ఇది పద్యం. ఈశ్వరుడు ఆ బ్రహ్మగారి ఒక తలను గోటితో చిక్కి పడవేస్తాడు. ఆ బ్రహ్మహత్యా దోషం పోగొట్టుకోవడానికై సర్వలోకాలకు వెళ్ళి భిక్షం ఎత్తుతాడు ఆ శివుడు. ఆ సందర్భంగా వైకుంఠాన్ని దర్శిస్తాడు ఆ శంభుడు. అక్కడ లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువు ఎంతో ఆనందంతో పొంగిపోతూ సంతోషంగా స్వాగతం పలికి ఆ మహాలక్ష్మీదేవికి ఆ మహేశ్వరుని మహిమలను గొప్పతనాన్ని వర్ణిస్తున్న పద్యం. ఓ పద్మాక్షి, సకల యోగీంద్రులు తమ మానస వీధులలో దర్శించే పరమతత్వం ఇతడే సుమా. ఓ అలివేణి, అఖిల భూతాలకు ఆధారమై వెలుగొందు దేవదేవుడు ఇతడే సుమా. ఓ కలకంఠి, ఎల్లప్పుడూ చెక్కు చెదరక కలకాలం ఉండే శుభమూర్తి, అందరికీ తండ్రి ఆదిమూర్తి ఇతడే సుమా. ఓ లలితాంగి, ఎంతో మహాప్రకాశవంతంగా ఈ విశ్వాన్ని వెలిగించే విశ్వనాథుడు ఇతడే సుమా. ఓ సాగరతనయ, మహాభయంకరమైన హాలాహలపు విషాన్ని పుక్కిట పట్టిన మహాధీశాలి ఇతడే సుమా. భక్తజనాశ్రయించవరదం ఇతడే సుమా. భక్త సమూహాలకు శాశ్వత ఆనందాన్నిచ్చే ఈశ్వరుడు ఇతడే సుమా అని. అంతేకాక ఓ పూర్ణచంద్ర నిభానన లక్ష్మీదేవి, అటువంటి మహాదేవుడు శంభుడు మన భాగ్యం పండి ఇక్కడికి రావడం ఎంతో ఆశ్చర్యంగా ఉంది సుమా అని ఆ శ్రీమన్నారాయణుడు ఆ మహాశివుని స్తుతించిన పద్యం. ఇందులో అతి సరళమైన తెలుగు పదాల పారిజాతాలతో పరిమళాలు నింపారు శ్రీనాథుల వారు. వ్యవహార భాష లేక మనం మాట్లాడుకునే భాషా సుగంధాలను అద్దారు చూడండి ఈ పద్యంలో. ఇతడు ఓ అనే పదప్రయోగం చేసి ఇతడే సుమా అనే తేట తేట తెలుగు పదాన్ని మనకు అందించారు ఈ పద్యంలో. సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆ శ్రీహరి హృదయవాసిని కదా, అందుకే తన హృదయపు లోతుల్లో నుంచి ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి స్వరూపాన్ని వర్ణిస్తూ చెప్పిన పద్యం. ఒక ప్రక్క లక్ష్మీస్తవం, ఒక పక్క శివస్థుతిని చేస్తూ శ్రీనాథుల వారు ఈ పద్యాన్ని రాశారు. శివుని కృపచే మనకు సర్వసంపదలను సకల సౌభాగ్యాలను ఇచ్చుగాక అని మనం ఆ శివుని ప్రార్థిద్దాం. ఓం నమఃశివాయ. శివోహం శివోహం శివోహం. వెగ్గలీడు అంటే సర్వాధికుడు అని అర్థం. అలాగే మనకు ఇందులో పాటల గంధి అని ఉంది. అంటే సుగంధాల వెదజల్లే తెలుపు ఎరుపు కలిపిన వర్ణం అని అర్థం. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.